Hi friends, welcome to my channel Gayathri Honey. ఈరోజు క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత కారం, తర్వాత ఉప్పు వేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత మిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు. తర్వాత నేను బియ్యం పిండి వేసిన, సరిపడా అంత బియ్యం పిండి. తర్వాత సోడా వేసిన, శనగపిండి సరిపడా అంత. తర్వాత అల్లం వేసుకొని మంచిగా కలపాలి. మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా వేసుకొని పక్కన ఆయిల్ వేడి చేసుకొని పెట్టుకోవాలి. అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఆయిల్ ఇందులో పోసి, చల్లగా అయిన తర్వాత మళ్ళీ వేడి వేడిగానే చేతులు కాల్చుకునేరు. ఇలా చల్లగా అయిన తర్వాత మంచిగా మిక్సీ చేయండి. మిక్సీ చేసిన తర్వాత ఇలా వస్తుంది. మళ్ళీ అదే కంచెట్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. నేను ఒక ఆనియన్ వేసి వేడి చేసి వేడైందా కాలేదా చూసుకున్నా. తర్వాత ఇగో ఇలా ఒక 5 మినిట్స్ నానబెడితే మంచిగా నానుతుంది. తర్వాత ఇలా ఆయిల్ వేడయ్యేంతసేపు అదే నానుతుంది. తర్వాత ఇలా వేసుకోవాలి. చేయితోనే వేస్తున్న చిన్న చిన్నగా. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేయండి, మంచిగా ఉంటాయి, కరకరలాడుతాయి. చూడండి, మధ్య మధ్యలో ఇలా అనుకుంటూ ఉండాలి. అటు ఇటు అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మధ్య మధ్యలో ఇట్లా అనుకుంటూ ఉండాలి. చేత్తో వేస్తేనే మంచిగా వస్తుంది క్యాబేజీ పకోడీ. సన్న సన్నగా చిన్న చిన్నగా వేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక నేను తీసి ఒక బౌల్లో టిష్యూ పేపర్స్ వేసి అందులో వేసిన. ఆయిల్ అంతా టిష్యూ పేపర్కి ఉంటుంది. చూడండి ఎలా ఉంది. లాస్ట్కి ఇలా నేను నిమ్మకాయ కొంచెం ఇట్లా పిండి సాస్లా పెట్టుకొని తిన్నా. చూపిస్తున్నా చూడండి లోపల ఎట్లా ఉడికిందో చూడండి. చాలా ఈజీ, 5 మినిట్స్లో అయిపోతుంది. Like, share, comment.